వర్ధిల్లాలి కే.ఈ. కోట్ల నాయకత్వం. వర్ధిల్లాలి. తెలుగుదేశం.
బడ్జెట్ ప్రవేశం పెట్టి ఏ విధంగా రాష్ట్ర పొజిషన్ని మళ్ళీ సార్ చెప్తుంటే కూడా ఆయన అడ్డం పడి ఏ విధంగా చేసేవాడు, ఆ విధంగా ఉండాలా. మరి ఏం పట్టనట్టు నేను ఏదో అభివృద్ధి చేసినాను అనేది చెప్పుకుంటుంటే కాదు. మరి చర్చకి సిద్ధం అంటే సరే సిద్ధం. మీ వాళ్ళు ఏం చేసినారు, మీ తాతలు ఏం చేసినారు, మేమేం చేసినాము, కోట్ల కుటుంబం ఏం చేసినాము, ఈ డోన్కి అనేది ఎక్కడైనా బహిరంగ చర్చకైనా సిద్ధం. మేము అంటే ప్రతి ఊర్లో కూడా మేము డెవలప్ చేసిన అభివృద్ధి పనులు ఇంతలా పుస్తకం మీరు చూసే ఉండింటారు. ఇంతలా పుస్తకం నేను ప్రింట్ చేశా. నా టైంలో కానివ్వండి, సుజాతమ్మ టైంలో కానివ్వండి, కే.ఈ. కృష్ణమూర్తి గారి టైంలో కానివ్వండి, లేదా ప్రతిపక్షంలో ఉన్న ఆ రెండు టర్ములు కూడా కానివ్వండి, మీరు ఆర్థిక మినిస్టర్గా ఉన్న టైంలో ఎంత ఈ డోన్కి డబ్బులు తీసుకురాగలిగినారు, ఎంత ఖర్చు పెట్టగలిగినారు? సరే, కేవలం అంటే ఆ నీరు చెట్టు కిందనే డబ్బులు తీసుకొచ్చేసి మీ కాంట్రాక్టర్లకి మాత్రమే మేలు చేయగలిగిన విధంగా ఉన్నారా? మళ్ళీ ఆ విధంగా ఆలోచన చేస్తే ప్రజలకి నిత్యావసర వస్తువుల విషయంలో కానీ, లేదా ఎమర్జెన్సీగా ఏవి వాళ్ళకి ఏవైతే పరిస్థితులు బాగా అనుకూలంగా ఉంటాయి, రోడ్లు కానివ్వండి, చెరువులు కానివ్వండి, మిగతా నీటి సామర్థ్యం మీద పనిచేసే పనులు కానివ్వండి, ఏవైనా కానీ ఎవరు ఎక్కువ చేసినారో ఒక్కసారి ఆలోచన చేయండి. వాళ్ళ ఊరికి వారానికి ఒకసారి నీళ్లు వచ్చే పరిస్థితి ఉండేది బేతంచెర్లలో. అట్లాంటిది మేము స్కీములు తీసుకొచ్చి మేము నీళ్లు పారించిన సంఘటనలు ఉన్నాయి. మేము ట్యాంకులు, అంటే నీళ్లు రానప్పుడు మేము ట్యాంకులు పెట్టినప్పుడు కూడా ఆయన అడ్డుకున్న పరిస్థితులు కూడా మనం గమనించినాము. నేను ఇది చేశాను, ఇది చేశాను, లేదు అంటే ఈ రోజుకి చెప్తున్నాం. మీకు అంటే వాళ్ళ కోట్ల వాళ్ళకి ఇల్లు లేదు, మాకు ఇల్లు లేదు, ఇల్లు లేదు. ఇండ్లుండి నువ్వు పీకింది ఏమి చెప్పుకోను. మేము ఆ ఇండ్లు ఉండి ఆడ గేటు అడ్డం వేసుకున్నావు, గేటు పెట్టినావు, గేటు పెట్టి వేసేసి ఆ దాంట్లో సిమెంట్ రోడ్డు అటు వరకే వేసుకున్నావు, అంతేగాని మిగతా అవన్నీ ఏమి కూడా జరగలేదు. మీరు ఏదన్నా అడిగేది ఉంటే చెప్పండి.
నియోజకవర్గాలలో ఫ్యాక్షన్లు ప్రోత్సహిస్తున్నారని చెప్పేసి మినిస్టర్ ఆరోపణ చేస్తున్నారు.
సార్?
నియోజకవర్గంలో మళ్ళీ ఫ్యాక్షన్ మొదలైందని మినిస్టరు ఆరోపణలు చేస్తున్నారు. దానిపైన మీ కామెంట్స్.
ఫ్యాక్షన్ ఏ ఊర్లో మొదలైందండి? ఎక్కడ ఉండింది? ఏ ఎమ్మెల్యే కాదు, వాళ్ళే సతాయింపులు, పోలీసులను వాడుకుండింది వాళ్ళే వాడుకుంటున్నారు. మా వర్గాన్ని కానీ అందరినీ కూడా సతాయించింది వాళ్ళే ఇంతవరకు. అంటే మీరు మా పార్టీ మారుతారా లేదా, లేదా మీకు బిల్లులు ఇయ్యం, మీకు బిల్లు పార్టీ మార్చుకుంటే, కండువా మార్చుకుంటే కానీ మీకు బిల్లులు ఇస్తాము. ఉదాహరణకి ఈయనకేముంది, నీకు 6 కోట్లు ఉందా? ఎంత, 3 కోట్లు అడిగినారా సగం? ఓకే.
తీయాల్సింది సరే, అట్లా వాళ్ళు భయభ్రాంతులు చేస్తున్నారు. మా పార్టీ లీడర్లని, మా పార్టీ వర్కర్లని, కార్యకర్తలని భయపట్టేసి పార్టీ మారాలని చూస్తున్నారు. ఫ్రాక్షన్ అనేది ఇక్కడ డోన్లో, డోన్ నియోజకవర్గంలో ఎక్కడా లేదు, మీకు తెలుసు. మేము గత కృష్ణమూర్తి అన్న 5-6 సార్లు మీ ఎమ్మెల్యే అయినాడు, నేను 2 సార్లు అయినాను. మళ్ళీ ఎక్కడైనా ఫ్యాక్షన్ అనేది ఉందా? ఎక్కడా లేదు. మళ్ళీ వీళ్ళు కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారేమో, ఆలోచన చేయాలనుకుంటున్నారేమో. అంటే జగన్ నేర్పించి అది ఇట్లా ఉంటే లాభం లేదు, ఫ్యాక్షన్ పెట్టుకోండి, శ్రీదేవి లెక్క సానుభూతి వస్తుంది అనుకున్నారేమో. ఇట్లాంటివి ఏం రాదు. ఎందుకంటే ఒక్కసారి ఈడ ఆలోచన చేసినారంటే ఎవరైతే మాకు అందుబాటులో ఉంటారో అనేది ఆలోచన చేసినారంటే డోన్ ప్రజలు చాలా చైతన్యవంతులు, వాళ్ళు ఏ విధంగా ఓట్లు చేయాలనో తెలుసు. తప్పకుండా సూర్యప్రకాష్ రెడ్డిని గెలిపిస్తారు, ఆయన మంత్రివర్గంలో ఉంటారు. డోన్ ప్రజలకు కూడా అంత ఇంత మేలు జరగడానికి అవకాశం ఉంటుంది. అది కూడా డైరెక్ట్గా ట్రెజరీకి పోకుండా డైరెక్ట్గా ఆయన అకౌంట్లోకే పోయేటట్టు ఏర్పాటు చేసుకున్నాడు. ఈరోజు ఆ ధీమాతోనే మా ఎమ్మెల్యే అభ్యర్థులకంతా డబ్బులు ఇచ్చి గెలిపిస్తాము, ఎవరితో ప్రజలతో ఏం పని ఏం లేదు, మేము ఓటు డబ్బులు పెట్టుకుంటాము అనే ధీమా వ్యక్తం చేస్తున్నాడు. కానీ డబ్బుతో అన్ని పనులు కావు. అట్లా అంటే అంబానీ వాళ్ళే ఈ భారతదేశాన్ని ఏలే రోజులు ఉంటుండే. అవన్నీ కానీ ఎందుకంటే ప్రజలకి వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి ఎవరైతే మేలు చేస్తారు, ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు కాకుండా ఎవరైతే కాపాడతారు, మన నెత్తిన అప్పుల బాధ లేకుండా ఎవరైతే చేస్తారో, సుస్థిర పరిపాలన ఎవరైతే చేస్తారో అని గమనించి మళ్ళీ ఈసారి చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇవ్వాలనే ఆలోచన చేస్తున్నారు. అది వాస్తవంగా జరుగుతుంది. మరి కొన్ని చోట్ల విన్నాం, ఈ బుగ్గన మినిస్టరు అది కోట్ల కుటుంబాలని గూగుల్లో వెతుకుతేనే కనపడకుండా చేస్తామని. అసలు గూగుల్ తల్లిని పుట్టించిందే మేము. IT తెచ్చింది ఈ రాష్ట్రానికి, భారతదేశానికి తెచ్చిందే మేము, చంద్రబాబు నాయుడు. అట్లాంటిది ఈరోజు ఆయన ఏదో చేసేసి, అంటే ఈ రాష్ట్రాన్ని సగం చెడగొట్టింది జగన్ అయితే, మిగతా సగం చెడగొట్టింది బుగ్గన. అదే అందరికీ తెలిసిన. ఎందుకంటే విజ్ఞావంతుడు, విద్యావంతుడు అని నేను చెప్పుకున్న ఆయన ఈ రాష్ట్రానికి ఏ మినిస్టర్ వచ్చినా చీఫ్ మినిస్టర్ ఆయనకి సజెషన్స్ ఇవ్వాల. ఇది మనం ఇంత మన ఆర్థిక వనరులు ఎన్నున్నాయి, ఈ పథకాలు ఇంతవరకు చేయాలా, ఈ పథకాలు ఈ విధంగా చేయాలా అనేది పనిచేయాలా. మన ఏకైక నిర్ణయం, ఏకైక అజెండా సూర్యప్రకాష్ రెడ్డిని గెలిపించుకోవాలా అనేది. తప్పకుండా ఆయన గెలిచి తీరుతాడు. కొన్ని ఉంటాయి, కొందరు అలుగుతుంటారు, కొందరు అలుగుతుంటారు. అందరికి ప్రసాదం అన్నాక అందరికి ఉంటుంది కదా. వాళ్ళు అడిగిన అప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు మంచి సరైన నాయకత్వం ఉన్న నాయకుడు ఖాళీగా ఉంటే ఎవరికైనా ఆశ ఉంటుంది, మా దగ్గరకు వస్తే బాగుంటుంది.
ఉండండి అయ్యా మీరు, అందుకే ఈ ప్రెస్ మీట్ చెప్పేటప్పుడు మీరు ఇట్లా చేస్తారంతా.
అంటే నేనంతకు నేను చెప్పుకోకూడదు కదా, నేను బలమైన వ్యక్తినా కాదా, సరైన నాయకత్వం నా దగ్గర ఉందా లేదా అనేది ప్రజలు గమనిస్తారు, ప్రజలు చూస్తుంటారు, అంతే. దాంట్లో ఇబ్బంది ఏముంది? సరే, ఖాళీగా ఎంటీగా ఉండకూడదు, ఉంటే అందరికన్నా మన మీదనే పడుతుంది.